Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ఆదికాండం 12వ అధ్యాయము 2వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాట వినగానే గుండెల్లో ఆనందం పుట్టుకొచ్చింది కాదు? నిజమే బిడ్లారా, ఈ రోజున ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ, చిన్నవాడు మొదలుకొని పెద్దవారు వరకు, వృద్ధుల వరకు, ఏమండి బాలురు, ఏమండి యవనులు, నడిప్రాయం కలిగిన వారు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, ఎవరైనా ఈ మాట వినగానే అబ్బా నేను గొప్పవాడిగా ఉండాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, దేవుడు నన్ను ఉన్నత స్థాయిలో పెట్టాలి, ప్రతి వారు కోరుకోవటమే. కానీ నువ్వు కోరుకుంటే చేస్తాడో లేదో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నేను గొప్పవాడుగా మార్చబడతావు. దేవుడు ఒక వ్యక్తిని ఎందుకు ఆశీర్వదిస్తాడు? ఏమండి, పరాయి దేశం, అన్య కుటుంబం, బొమ్మలు అమ్ముకునేవారు. ఏమండి, ఈ యొక్క అబ్రహాము గారి యొక్క తండ్రి తెరాహు. ఈ తెరాహు గారు బొమ్మలు అమ్ముకుంటూ చిన్న వృత్తి చేసుకునేవారు. కాలక్రమంలో వీరందరూ త్రోవ తప్పిపోయారు. వాళ్ళ ఆ క్రమంలో ఉన్నప్పుడు అబ్రహాము గారికి దేవుని మీద ఎక్కడో ఒక ఆశ కలిగింది. దేవుడు అనేవాడు మాట్లాడాలి కదా, దేవుడు అనేవాడు చూడాలి కదా, దేవుడు అనేవాడు నడవాలి కదా, దేవుడు అనేవాడు సర్వాంతర్యామి కదా, దేవుడు అనేవాడు ప్రతి వ్యక్తిని దీవించాలి కదా. ఎక్కడో ఏదో తన జీవితంలో అతనికి ఆశ కలిగింది. ఈ రోజున నేను ప్రకటిస్తున్న ప్రభు ఎవరో తెలుసా? సర్వశక్తి కలిగిన దేవుడండి. ఆయన అన్వేషించాడు, పరీక్షించాడు, ఆలోచించాడు. పరలోకములో స్వరం విన్నాడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక బయలుదేరి వెళ్ళాడు. ఈ రోజున దేవుని మాటకి విధేయత చూపేవారెవరు? దేవుని మాటకు లోబడే ప్రజలు ఎక్కడున్నారు? అయ్యయ్యో, లోబడని ప్రజలకు శ్రమలే కదా. ఈ రోజున నీ జీవితంలో ఒక బలమైన కార్యం, ఘనమైన కార్యం జరగాలంటే నువ్వు దేవునికి లోబడాలి బిడ్డ. అన్వేషించు. చదువుకున్నారుగా ఏమండి, పెద్ద పెద్ద చదువులు చదువుతున్న వాళ్ళకి దేవుడు అర్థం కావట్లేదు.
జ్ఞానులకు మతకర్తలకు అర్థం కాలేదు, వెర్రి వారికి అర్థమయ్యాడంట ప్రభు ఎవరు. బా శ్రేష్ఠులము మనం, ధన్యులము మనము. హల్లెలూయా. నిన్ను గొప్ప చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు, నిన్ను ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు, నీ నామాన్ని గొప్ప చేసి నీ కీర్తిని దేశమంతా వ్యాపించాలని కోరుకుంటున్నాడు. అబ్రహాము జీవితంలో ఎందుకు ఈ బ్లెస్సింగ్స్ వచ్చిందో తెలుసా? ఎందుకో తెలుసా అబ్రహాము అంతగా కీర్తి వ్యాపించిందో? దేవుని మాటకి విధేయత చూపి వెళ్ళాడు. భాను ప్రసాద్ అనుకుంటా, I think, నాకు అతను గాడి పేరు గుర్తు రావట్లేదు. యూట్యూబ్లో చూశానండి. వారి తల్లి, ఆయన సినీ హీరో, వాళ్ళ తల్లి స్కూల్ డేస్లో 8th 9th ఆ టైం అయి ఉండొచ్చు బహుశా, ఆ స్కూల్కి వెళ్తుంది. వాళ్ళ అన్యులండి, ప్రభు ఎవరో తెలియదు వారికి. స్కూల్కి వెళ్తూ వస్తున్న ఈ కార్యక్రమంలో ఆ అమ్మాయికి ఒక భయంకరమైన జబ్బు వచ్చింది ఆ చిన్న బిడ్డకి. ఆ చిన్న బిడ్డ ఆ జబ్బు రావడాన్ని బట్టి స్కూల్లో ఫ్రెండ్స్ అందరూ ఏడిపిస్తూ ఉన్నారు. ఆమెకి ఏంటి జబ్బు, ఈ ముక్కులో నుంచి 24 అవర్స్ నీళ్లు కారుతూనే ఉంటాయి. కచ్చి పట్టుకు తుడుచుకోవాలి, సెకండ్ సెకండ్ తుడుచుకోవాలి. ఏ చీవుడు ముక్కులు, చీవుడు ముక్కులు, ఆమె చీవుడు ముక్కని. ఆమె పక్కన ఎవరు అన్నం తినేవాళ్ళు కాదు బిడ్డలారా. ఆమె పక్కన చివరగా కూర్చునేది, వెనకమాల బెంచ్లో కూర్చునేది. సిగ్గు, నింద, అవమానంతో బాధ, ఆశీర్వాదము లేదు. అప్పుడు ఒక క్రిస్టియన్స్ నర్సు, అంటే సిస్టర్స్ అంటారు కదా, ఆ స్కూల్లో ఒక ఆమె గమనించి, అమ్మా ఏంటి నువ్వు అలా కూర్చున్నావు అని అంటే, అప్పుడు ఆమె చెప్పింది, సిస్టర్ నన్ను అందరూ అవమానపరుస్తున్నారు సిస్టర్, నన్ను ఇలా బాధ పెడుతున్నారు సిస్టర్ అంటే, ఇదిగో ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చదువు, ప్రార్థన చేసుకో, తల దగ్గర పెట్టుకుని పడుకో, ప్రభు నిన్ను బాగు చేస్తాడని చెప్తే, విశ్వాసంతో చేస్తే ఆ ఎర్లీ రెండో రోజు మూడో రోజు ఆగిపోయిందంట. వాళ్ళ అమ్మగారికి వెళ్ళి చెప్పిందంట. వాళ్ళ అమ్మగారికి వెళ్ళి చెప్తే వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. ఏమండి ఈ విషయాన్ని డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఏమండి మా పాపకి ఇలా నీళ్ళు ఆగడం మానేసిందంటే, ఇది రేర్ డిసీజర్, దీనికి అసలు మందే లేదు, ఎలా తగ్గిందంటే ఇలా బైబిల్ చదివి ప్రేయర్ చేసుకుని తల దగ్గర పట్టుకుని 3 రోజులు పడుకుంటే తగ్గిపోయింది డాక్టర్ అంటే, ఆ డాక్టర్ గారు ఆశ్చర్యపోయి 6 నెలల తర్వాత ఆయన కూడా యేసు ప్రభుని నమ్మాడట. చూడండి, ఆమె పెద్దదై ఆమెకు పిల్లలు పుట్టి వివాహం కాదన్నారు, వివాహం కలిగింది. ఈ రోజున బ్లెస్సెడ్గా ఉండి ప్రభులో ఆశీర్వదించబడ్డ. ఈ సాక్ష్యం విన్నప్పుడు నీకు విశ్వాసం కలగాలి. దేవుని మాట ఎవరైతే వింటారో, ఎవరైతే లోబడతారో, ఎవరైతే విధేయత చూపుతారో నా దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక. ఆదికాండం 15వ అధ్యాయము 5వ వాక్యాన్ని మీరు చదివితే, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను.
ఏమండి, గొప్ప దేవుడు అండి మన దేవుడు. నీ జీవితంలో ఆయనే ఆశీర్వదించబోతున్నాడు, ఆయనే మిమ్మలను దీవించబోతున్నాడు, ఆయనే మిమ్మలను హెచ్చించునుగాక. విధేయత చూపే వారిని దేవుడు ఆశీర్వదించాడు. మీరు కూడా విధేయత చూపి నడుచుకొని ప్రభు దీవిస్తాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాదేవుడా, నీ మాటకు విధేయత చూపి నడిచేవారిగా చేయమని యేసు నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.